Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు మంచి హోమ్ టిప్ అయితే చెప్తానమాట. ఇదేంటంటే మనం ఇంట్లోనే చాలా మంచిగా అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన వెండి సామాన్లు ఉంటాయి, మన పట్టీలు కావచ్చు, అట్లనే సిల్వర్ ఐటమ్స్ ఏవైనా సరే మనము అవి మెరుగు పెట్టించుకోవాలి అని అంటే బయట షాప్కి తీసుకెళ్ళి అక్కడ మెరుగు పట్టించుకుంటే మనకి అక్కడ వచ్చేసి వంద రూపాయలు నూట యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. నేను ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఏంటి అన్నది నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్తాను. చూడండి, నా పట్టీలు అయితే ఎంత బాగా క్లీన్ అయినాయి అంటే సేమ్ మనకి బంగారపు షాపులో ఏ విధంగా మెరుగు పెడితే ఎంత మంచిగా కొత్త వాటిలా వస్తాయో సేమ్ అదే విధంగా అయితే వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇవి మీకు నా పాత పట్టీలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవే నా పాత పట్టీలు అన్నమాట. వీటినే నేను ఇప్పుడైతే క్లీన్ చేస్తాను. చూడండి, ఈ పట్టీలు ఎంత నల్లగా ఉన్నాయో కదా, బాగా డస్ట్ పట్టేసి ఉన్నాయి. వీటిని అయితే నేను ఇప్పుడైతే క్లీన్ చేస్తాను. దీనికైతే మనకు ఒక ఒక చిన్న ప్లేటు, అట్లానే నేను ఇందులో ఒక లిక్విడ్ అనేది వేస్తాను. ఇది మనకి ఆన్లైన్లో కానీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. మనకి పీతాంబరి ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, అందుట్లోనే ఇది రూపేరి అనమాట. ఈ లిక్విడ్ వచ్చేసి మనం పట్టీలు అనేది ఇట్లా ఒక గిన్నెలో అయితే నీట్గా సెట్ చేసేసి పెట్టేసుకోవాలి. వీటి ఇది ఈ లిక్విడ్ అనేది మనము ఈ పట్టీల పైన కొంచెం ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక స్పూన్లో హాఫ్ అంటే ఒక స్పూన్ అంటే మనకి ఎంత వస్తుంది, అందులో హాఫ్ కూడా అవసరం లేదు, ఒక ఒక టెన్ డ్రాప్స్ వేసుకున్నా కానీ సరిపోతుంది అనమాట. మనం ఈ పట్టీలు అనేది ప్లేట్లో ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ అనేది ఈ పట్టాల పైన మనం ఇలా జల్లుకోవాలి. చూడండి, నేను ఎలా వేస్తున్నానో చూడండి. సేమ్ ఆ విధంగా అయితే మనం జల్లేసుకోవాలన్నమాట. మనం దీన్ని బ్రష్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, అట్లానే మనం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈజీగా మనం చెయ్యి కూడా పెట్టుకోకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే ప్రాసెస్ ఎలా చేస్తానో. ఈ విధంగా మనం ఒక గిన్నెలో వేసేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకొని దాని మీద ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ అయితే వేసేసుకొని ఈ విధంగా ఇలా షేక్ చేస్తూ ఉంటే మనకి ఈ పట్టాలు మొత్తానికి ఆ లిక్విడ్ అనేది స్ప్రెడ్ అవుతుందన్నమాట. మనం ఈ పట్టీలని ఈ విధంగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అన్నమాట. చూడండి, మీకు ఇప్పుడు ఆల్రెడీ నేను చేస్తున్నాను కదా, మీకు చూస్తేనే మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా క్లీన్ అవుతున్నాయో చూడండి. ఇట్లా ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇదిగో చూడండి, స్టార్టింగ్లో ఎంత డస్ట్ అయితే ఉన్నాయో ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇంతేనండి, చాలా సింపుల్. మనము ఓ మన అదే మనము షాపుకి వెళ్ళి మెరుగు పెట్టించుకోవాలి అంటే మనకి ఎంతో కొంత వెండి కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా మనమే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే గోరింటాకులో వేస్తే మనం ఒక నైట్ అంతా నానబెట్టాలి. ఇట్లా అనుకోండి ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లోనే క్లీన్ అయిపోతాయి. మనకి పూజా సామాన్లు అయినా సరే, వెండి వస్తువులు ఏవైనా సరే మనం ఈజీగా వెండి గిన్నెలు, ప్లేట్లు, స్పూన్లు ఏవైనా సరే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇవైతే ఇప్పుడు నేను మీకు కడిగి కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఫైనల్లీ నేనైతే ఇవి మామూలుగా నార్మల్ వాటర్లోనే వాష్ చేసేసాను అనమాట. అలా కడిగేసేసుకొని ఒక త పొడి పొడి క్లాత్ తోటి తుడిచేసేసుకుంటే చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. ఇంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకు అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ వచ్చేది. ఓకేనా? మనకి ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అయితే ఉంటుంది. ఈజీగా అయితే తీసేసుకోండి. ఇంట్లోనే మీ పట్టీలు కానీ ఎన్ని ఐటమ్స్ అయినా కానీ మీరే మీరే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయో కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి.